సో ఈ ఎండాకాలంలో పిల్లలకి నచ్చే ఓరియో మిల్క్ షేక్ అన్నమాట. బయటకు వెళ్ళి బయట నుంచి తెప్పించుకొని ఆర్డర్ చేసి తెప్పించుకోవాల్సిన అవసరమే లేదు. ఇప్పుడు మనం ఇంట్లో చేయడం నేర్చుకున్నాం కదా, చక్కగా ఇంట్లోనే చేసేసుకుందాం. ఎమ్మీ ఎమ్మీగా ఉంది, చల్ల చల్లగా సూపర్ అసలు. ఇప్పుడు పిల్లలకి కూడా తెలిసిపోయింది కదా ఎలా చేయాలని చెప్పేసి. మంచిగా ఓరియో బిస్కెట్ ప్యాకెట్ ఓపెన్ చేసేసి వేసేసి అది మునిగే వరకు మిల్క్ పోసేసి ఐస్ క్యూబ్స్ వేసేసి, అసలు షుగర్ కూడా వేయాల్సిన అవసరం లేదు, నేను సిరప్ వేసేసాను కదా, అందుకనేనేమో ఇంత స్వీట్గా ఉంది. Hello, hi, welcome back to Madhavi's kitchen. ఎండాకాలం వచ్చేసింది కదా, అప్పుడే మార్చిలోనే ఎండలు విపరీతంగా ఉంటున్నాయి, వాటర్ విపరీతంగా తాగేస్తున్నాము. ఉత్తి వాటర్ తాగితే అస్సలు మనశ్శాంతిగా ఉండట్లేదు. ఏదైనా స్వీట్ స్వీట్ జ్యూసెస్ వెంటనే ఫ్రిడ్జ్ ఎత్తుక్కుంటాం అనమాట, చల్లగా ఏం జ్యూసెస్ ఉన్నాయి అనేసి. అలాగే మనం ఫ్రూట్ జ్యూసెస్ తాగితే ఇంకా చాలా మంచిది హెల్త్కి. కానీ పిల్లలు అయితే వింటారా, ఇంకా మనకి ఇంకా మోర్ మోర్ కావాలని అడుగుతారు కదా. సో వాళ్ళ కోసం అని చెప్పి ఒక మంచి మిల్క్ షేక్ అనమాట, ఓరియో మిల్క్ షేక్ అనమాట. పిల్లలకి బిస్కెట్స్, ఓరియో బిస్కెట్స్ అంటే అవి నచ్చని వాళ్ళు ఉండరు, అందరికీ ఫేవరెట్ కదా. సో ఈరోజు ఓరియో బిస్కెట్స్తో మిల్క్ షేక్ చూద్దాం. దానికి కావాల్సిన మెటీరియల్స్ ఏంటంటే, ఇది ఓరియో బిస్కెట్స్ ఫస్ట్ తీసుకుందాం. కొంచెం చాక్లెట్ సిరప్ తీసుకున్నాను అనమాట నేను. ఒక మిక్సీ పాట్ తీసుకొని మన బిస్కెట్స్ వేసేసుకుందాం అనమాట. మన పిల్లలు ఓరియో బిస్కెట్సే అసలు చాలా బాగా తినేస్తారు. కాకపోతే ఇదేంటంటే ఎండాకాలం కోసము కదా మిల్క్ షేక్. ఎవరైనా గెస్ట్లు వచ్చినా కూడా గబుక్కుని మన ఇంట్లో ఏం ఫ్రూట్స్ లేకున్నా కూడా చక్కగా ఈ మిల్క్ షేక్ చేసి చేయవచ్చు. ఒక ఐడియా అంటూ ఉంటే ఎలాగైనా యూజ్ చేసుకోవచ్చు అండి మనము. అందుకోసమనే ఒక ఐడియా కోసం ఇవన్నీ చేసుకొని పెట్టుకుంటే మనం రెడీగా ఎవరైనా గెస్ట్లు వస్తే వన్ మినిట్లో చేసి ఇచ్చేయచ్చు. ఇది తర్వాత ఇందులో మిల్క్ వేసేద్దాం.
ఈ ఈ మిల్క్లో మనం కొంచెం చాక్లెట్ సాస్ వేసుకుందాము. అంతే. ఇప్పుడు దీన్ని మిక్సీ చేసేద్దాం. మరీ పేస్ట్ చేయక్కర్లేదు, కొంచెం క్రంచీ క్రంచీగా చిన్న చిన్నగా బిస్కెట్ పీసెస్ ఉంటే బాగానే ఉంటుంది. మనం ఇందులో వేసేద్దాం. ఇంకా దీని మీద మనము కావాలంటే చిన్న చిన్న బిస్కెట్ పీసెస్ కూడా వేసుకోవచ్చు, లేదా మనం ఇలాగే కొంచెం ఐస్ క్యూబ్స్ కూడా వేసుకుందాం. మంచిగా కొంచెం బిస్కెట్స్ చిన్న చిన్న పీసెస్ చేసి వేసుకుందాం. అక్కడక్కడ బాగుంటాయి క్రంచీ క్రంచీగా. మనము కేఎఫ్సికి అలాగ వెళ్తాం కదా, వెళ్ళినప్పుడు ఇస్తారు ఈ మిల్క్ షేక్, సేమ్ ఇదే, నో చేంజ్ అనమాట. ఐస్ క్యూబ్స్ వేసుకుందాం, మరి చాలా కూల్ కూల్గా ఉండాలి కదా మన. ఎగిరి పడిపోతున్నాయి అన్నీ. ఆహా, super super Oreo milk shake. దీన్ని కూడా లోపల పంపించేద్దాం, చల్లగా అవుతుంది. బిస్కెట్ కూడా వచ్చింది, చాలా టేస్టీగా ఉంది. ఇలా చేస్తే పిల్లలేంటి పెద్దలే తాగేస్తారు. కేఎఫ్సి తినేటప్పుడు లాస్ట్ టైం నేను థియేటర్కి వెళ్ళినప్పుడు సో అక్కడ మిల్క్ షేక్ ఆర్డర్ చేసుకున్నాం అనమాట. Same flavour.
ఇలాగే చిన్న చిన్న బిస్కెట్స్ పీసెస్ వస్తూ సూపర్గా ఉంది. ఇంకా మనము ఈ ఐస్ క్యూబ్స్ని మిల్క్ షేక్లోనే వేసి మనం ఒక్కసారి మిక్సీ చేసామంటే ఐస్ క్యూబ్స్ కూడా అంటే చిన్న చిన్న పీసెస్ అయిపోయి కొంచెం చిక్కగా వచ్చి ఇంకా చాలా చల్లగా ఉంటుంది. ఒకసారి అలా ట్రై చేద్దామా? సో ఈ ఎండాకాలంలో పిల్లలకి నచ్చే ఓరియో మిల్క్ షేక్ అన్నమాట. బయటకు వెళ్ళి బయట నుంచి తెప్పించుకొని ఆర్డర్ చేసి తెప్పించుకోవాల్సిన అవసరమే లేదు. ఇప్పుడు మనం ఇంట్లో చేయడం నేర్చుకున్నాం కదా, చక్కగా ఇంట్లోనే చేసేసుకుందాం. ఎమ్మి ఎమ్మీగా ఉంది, చల్ల చల్లగా సూపర్ అసలు. ఇప్పుడు పిల్లలకి కూడా తెలిసిపోయింది కదా ఎలా చేయాలని చెప్పేసి. మంచిగా ఓరియో బిస్కెట్ ప్యాకెట్ ఓపెన్ చేసేసి వేసేసి అది మునిగే వరకు మిల్క్ పోసేసి ఐస్ క్యూబ్స్ వేసేసి, అసలు షుగర్ కూడా వేయాల్సిన అవసరం లేదు, నేను సిరప్ వేసేసాను కదా, అందుకనేనేమో ఇంత స్వీట్గా ఉంది. ఒకవేళ మీ దగ్గర కనుక చాక్లెట్ సిరప్ లేకపోతే షుగర్ కొంచెం వేసుకోండి. యమ్మీ యమ్మీ ఇలాగ రెడీ అయిపోతుంది. ఒక స్ట్రా వేసేసుకొని హ్యాపీగా టీవీ చూస్తూ ఎంజాయ్ చేసేసేయండి ఎండాకాలం మొత్తం. చిన్న పిల్లలకి చెప్తున్నాను, పెద్దవాళ్ళకి కాదు. మనకైతే తప్ప అనుకోండి పనులు, కానీ మీకు కూడా నచ్చుతుంది. నాకైతే ఎం సూపర్గా నచ్చింది. కానీ చిల్లుగుంటేనే బాగుంటుందండి. సో నేను పైనుంచి ఐస్ క్యూబ్స్ వేసాను, మీకు కావాలంటే ఇలా వేసుకోండి, లేదా మిక్సీ చేసేటప్పుడే మిల్క్తో పాటు నాలుగు ఐస్ క్యూబ్స్ వేసేసి చేయండి, ఇంకా సూపర్గా ఉంటుంది. ఓకేనా అండి? ఇంట్లో ట్రై చేయండి. మాధవి కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.